నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాటి పూర్తి తెలుగు పంచాంగ వివరాలను తెలుసుకోండి. ఈరోజు తిథి, నక్షత్రం, యోగం, కరణాలతో పాటు అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం వంటి శుభ, అశుభ సమయాలు ఇక్కడ అందించబడ్డాయి. తేదీ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి నవమి రాత్రి ఉదయం పదకొండు గంటల తొమ్మిది నిమిషాలు వరకు, తర్వాత దశమి నక్షత్రం, పూర్వాభాద్ర రాత్రి అర్ధరాత్రి రెండు గంటల తొమ్మిది నిమిషాలు వరకు, తర్వాత ఉత్తరాభాద్ర యోగం, హర్షణ ఉదయం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాలు వరకు కరణం, భాలవ ఉదయం పదకొండు నలభై ఆరు వరకు కౌలవ రాత్రి ఉదయం పదకొండు గంటల తొమ్మిది నిమిషాలు వరకు అమృతకాలం, సాయంత్రం ఉదయం ఆరున్నర నుంచి రాత్రి ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలు వరకు వర్జ్యం, ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పదకొండుకు ఇరవై నిమిషాలు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పావు తక్కువ తొమ్మిది వరకు రాహుకాలం, ఉదయం ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పది గంటల నలభై ఒక నిమిషాలు వరకు యమగండం, మధ్యాహ్నం ఒకటి ఇరవై ఏడు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు పది నిమిషాలు వరకు. ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాటి పంచాంగం వివరాలను తెలుసుకోవడం ద్వారా శుభకార్యాలు ప్రారంభించడానికి సరైన సమయాలను ఎంచుకోవచ్చు. దుర్ముహూర్తం, రాహుకాలం వంటి అశుభ సమయాలను నివారించి మీ దైనందిన కార్యక్రమాలను ప్రణాళిక చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.